హాయ్ అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు. ఈ మరుగు మందు అనేది ఒక్కసారి పెడితే మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరుగుతూ ఉంటారు. ఏ మనిషి అయినా ఒక్క రోజుకే మార్పు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీగా ఇవ్వబడును. చెప్పులకు, తలకు, బట్టలకు, వంటికి ఒక్కసారి పెడితే వాళ్ళు మారిపోతారు. ఈ మందు మాట వినని వాళ్లకు పెట్టవచ్చు. భర్త మాట భార్య వినకపోయినా, భార్య మాట భర్త వినకపోయినా, ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన తర్వాత ఈడిపోయిన వాళ్లకు ఈ మరుగుమందు ఒక్కసారి పెడితే చాలు. ఈ అత్త కోడల సమస్యలు వస్తూ ఉంటాయి, ఇంట్లో పిల్లగాళ్ళ సమస్యలు ఉంటూ అనేది వస్తూ ఉంటుంది. వాళ్ళకు ఒక్కసారి పెట్టి చూడండి, ఏ వ్యక్తి అయినా మారిపోవడం, మిమ్మల్ని ఇష్టపడడం, మీ వెనుక వాళ్ళు కుక్కలాగా తిరగడం అనేది జరుగుతుంది. ఇలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగు మందుని మీరు పొందవచ్చు. కావాల్సిన వాళ్ళు దయచేసి కాల్ చేసి ఇలాంటి డౌట్ ఉన్నా మీరు కనుక్కోవచ్చు.